హాయ్ ఫ్రెండ్స్, 500 ఏళ్ల తర్వాత బుధుడు బృహస్పతి కలయిక వల్ల నవపంచమ రాజయోగం ఏర్పడనుంది. ఫలితంగా కొన్ని రాశుల జాతకులకు రాజభోగాలు అనుభవిస్తారు. గ్రహాల రాకుమారుడు బుధుడు ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తున్నాడు. నవగ్రహాలలో అత్యంత వేగంగా కదిలే గ్రహాలలో బుధుడు ఒకడు. 20 రోజులకు ఒకసారి తన రాశి చక్రం మార్చుకుంటూ ఉంటాడు. హోలీ తర్వాత బుధుడు రాశి మారబోతున్నాడు. మార్చి 26న బుధుడు మీనరాశిని వదిలి మేషరాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఇప్పటికే దేవగురువు బృహస్పతి సంచరిస్తున్నాడు. మార్చి చివరి వారం మేషరాశిలో బుధుడు బృహస్పతి కలయిక చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల నవపంచమ రాజయోగం ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యోగం చాలా శుభప్రదమైంది. జాతకంలోని నవపంచమ రాజయోగం ఉంటే వారి జీవితంలో అదృష్టం, శ్రేయస్సు, విజయంతో పాటు అనేక ప్రయోజనాలు లభిస్తాయి. 12 సంవత్సరాల తర్వాత మేషరాశిలో అద్భుతమైన గ్రహాల కలయిక వల్ల కొన్ని రాశుల వారికి చాలా ప్రయోజనం చేకూరుతుంది. బృహస్పతి ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రవేశించడానికి ఏడాది సమయం పడుతుంది. బుధుడు బృహస్పతి కలయిక వల్ల ఏ ఏ రాశుల వారు ధనవంతులు అవుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1. మేషరాశి. హోలీ తర్వాత వచ్చే సమయం మేషరాశి వారికి ఎంతో శుభదాయకంగా ఉంటుంది. ఈ రాశిలోనే బుధుడు బృహస్పతి కలయిక వల్ల నవపంచమ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఫలితంతో మీరు చేసే ప్రతి పనిలో ఆశించిన విజయాలు లభిస్తాయి. శారీరక సౌకర్యాలు పెరుగుతాయి. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు సుగమం అవుతాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. కెరీర్కి కొత్త అవకాశాలు లభిస్తాయి. మిథున రాశి. బుధుడు రాశి మార్పు మిథున రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారులకు మంచి పెట్టుబడిదారులు దొరుకుతారు. ప్రేమ జీవితంలోని ఒడిదుడుకులు ఉంటాయి, కానీ వాటిని మాట్లాడుకోవడం ద్వారా పరిష్కరించుకోవచ్చు. మీ ఎదుగుదలకు అనేక మార్గాలు కనిపిస్తాయి. కర్కాటక రాశి. నవపంచమ రాజయోగం కర్కాటక రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. జీవితంలో సానుకూలత ఉంటుంది. విద్యార్థులకు శుభవార్తలు అందుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. సింహరాశి. నవపంచమ రాజయోగంతో సింహరాశి వారికి సమాజంలో ప్రతిష్ట పెరుగుతుంది. పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగంలో పదోన్నతి లేదా ప్రశంసలు లభిస్తాయి. మతపరమైన కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. పనికి సంబంధించిన విదేశీ ప్రయాణాలు చేస్తారు. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. తులారాశి. మార్చి చివరి వారం నుంచి తులారాశి వారికి మంచి రోజులు రానున్నాయి. శక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. పెళ్లి ఫిక్స్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. కార్యాలయంలో ఉన్నతాధికారులు సహకారం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ధనస్సు రాశి. బుధుడు సంచారం వల్ల ధనస్సు రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. వ్యాపారంలో అనేక కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆలోచనాత్మకంగా పెట్టుబడి పెడితే ప్రయోజనకరంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.